ಯುನೈಟೆಡ್ ಆಂಧ್ರ ಪ್ರದೇಶದಿಂದ ಎಂ ಪಿ ಆಗಿ ಎಲೆಕ್ಟ್ ಆಗಿದ್ರು. ಅವರು ದೇಶದಲ್ಲಿ ಮಾಡಿದಂತ ಕೆಲಸ ಬೇರೆ ಯಾವ ಪ್ರಧಾನಮಂತ್ರಿಗಳು ಕೂಡ ಮಾಡಲಿಲ್ಲ ಬಡವರ ಬಗ್ಗೆ.
ఇందిరాగాంధీ గారు ఉభయ ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ మెదక్ పార్లమెంటు నియోజకవర్గం నుంచి గెలిపించినటువంటి వారు తెలుగువారు, ఇందిరాగాంధీని గెలిపించినటువంటి వారు ఆమె. అందుకోసమే ఆంధ్రప్రదేశ్ కు ప్రత్యేకమైనటువంటి అభివృద్ధిని సాధించి పెట్టింది ఇందిరాగాంధీ.
ಯುನೈಟೆಡ್ ಆಂಧ್ರ ಪ್ರದೇಶ್ ಅಷ್ಟೇ ಇವತ್ತು ಪ್ರಗತಿ ಪಥದಲ್ಲಿ ಇತ್ತು, ಈಗೂ ಇದೆ. ಆದರೆ ನಿಮಗೆ ಸಿಗಬೇಕಾದಂತ ಹಕ್ಕು ಇನ್ನೂ ನಿಮಗೆ ಸಿಕ್ಕಿಲ್ಲ. ಅದನ್ನ ಕೊಡಿಸ್ತಕ್ಕಂಥ ಕೆಲಸ ನಮ್ಮ ಕಾಂಗ್ರೆಸ್ ಪಾರ್ಟಿ ಮಾಡ್ತದೆ ಅನ್ನತಕ್ಕಂಥ ಮಾತನ್ನ ಹೇಳ್ತೇವೆ.
సంయుక్త ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ప్రగతి పథంలో ఉండింది. అంతకంటే వేగంగా జరగాలని కాంగ్రెస్ భావించింది, హక్కులనిచ్చింది. దురదృష్టం పోయిన పది సంవత్సరాల నుంచి ఢిల్లీ నుంచి ఒక్క పైసా అంటే పైసా కూడా ఆంధ్రప్రదేశ్కు రావడం లేదు. మీ హక్కులను సాధించి పెట్టడమే కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రధానమైనటువంటి agenda.
United Andhra Pradesh prime minister ಇಲ್ಲಿಂದ ಕೊಟ್ಟಿದ್ದು, ಪ್ರೆಸಿಡೆಂಟ್ ಆಫ್ ಇಂಡಿಯಾ ಇಲ್ಲಿಂದ ಇಬ್ಬರಿಗೆ ಕೊಟ್ಟಿದ್ದು. ಅದು ಅಲ್ಲದೆ ವೈ ಎಸ್ ಆರ್ ಅಂತ ಒಬ್ಬ ಕಾಂಗ್ರೆಸ್ ಪಕ್ಷದ ಮುಖಂಡ ಇಡೀ ದೇಶಕ್ಕೆ ಮಾದರಿ ಆಗತಕ್ಕಂಥ ನಮ್ಮ ದೊಡ್ಡ ಏರ್ಪೋರ್ಟು, ರಿಂಗ್ ರೋಡು, ರೋಡ್ಸು ಇವೆಲ್ಲನೂ ಕೂಡ ವೈ ಎಸ್ ಆರ್ ಮಾಡಿಕೊಟ್ರು.
ఈ ఆంధ్రప్రదేశ్ ఇద్దరు రాష్ట్రపతులను ఇవ్వడమే కాకుండా, పివి నరసింహారావు గారిని ప్రధాని ఇవ్వడమే కాకుండా, ఈ ఆంధ్రప్రదేశ్ ఈ భారతదేశం గర్వించదగ్గటువంటి వైఎస్ రాజశేఖర్ రెడ్డిని ఒక గొప్ప నాయకుడిగా చేయడమే కాదు, అతను ఒక అపూర్వమైనటువంటి పరిపాలన అందించినాడు.
ಈಗ ವೈ ಎಸ್ ಆರ್ ಅವರು ಹೋದ ಮೇಲೆ, ಅವರು ಸ್ವರ್ಗವಾಸಿ ಆದ್ಮೇಲೆ ಇವತ್ತು ನಮ್ಮ ಪಕ್ಷದಲ್ಲಿ ಪುನಃ ಅವರ ಮಗಳಾದ ಶ್ರೀಮತಿ ವೈ ಎಸ್ ಶರ್ಮಿಳಾ ರೆಡ್ಡಿ ಅವರು ಬಂದಿದ್ದಾರೆ. ಇನ್ನು ನಮಗೆ ಹೆಚ್ಚಿನ ಶಕ್ತಿಯನ್ನ ಬಂದಿದೆ.
డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు స్వర్గస్థులైన తర్వాత మళ్ళీ అతని లాంటి పాలన తీసుకొని రావాలి అనేటువంటి సంకల్పంతో మీ అందరూ అభిమానించేటువంటి వైఎస్ షర్మిలారెడ్డి గారిని ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చినాం.
Sharmila Reddy ಅವರಿಗೆ ನಾವು ಈ ವೇದಿಕೆ ಮೇಲೆ ಇರ್ತಕ್ಕಂಥ ಎಲ್ಲ ನಮ್ಮ ಮುಖಂಡರು ಅವರೆಲ್ಲರೂ ಬೆಂಬಲ ಕೊಟ್ಟು ಶಕ್ತಿಯನ್ನ ತುಂಬುತ್ತಾ ಇದ್ದಾರೆ. ಆ ಶಕ್ತಿದ ಉಪಯೋಗ ಮಾಡಿ ಕಾಂಗ್ರೆಸ್ ಪಕ್ಷ ಪುನಃ ಇಲ್ಲಿ ಶಕ್ತಿಯುತವಾಗಿ ಬೆಳಿಬೇಕು ಅನ್ನತಕ್ಕಂಥದ್ದನ್ನ ನಾ ಈ ಸಂದರ್ಭದಲ್ಲಿ ಹೇಳಕ್ಕೆ ಬಯಸ್ತಾ ಇದ್ದೇನೆ.
షర్మిలారెడ్డి గారికి నేనే కాదు, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ కూడా, మీరందరూ కూడా చేరి శక్తినిద్దాం. మళ్ళీ ఆంధ్రప్రదేశ్ పూర్వ వైభవాన్ని తీసుకుని రావడానికి మేమందరం కూడా మేము వెంట ఉంటాం.
ಕಾಂಗ್ರೆಸ್ ಪಾರ್ಟಿ ಬಹಳ ಜನ ಹೇಳ್ತಾ ಇದ್ರು, ಅದರಲ್ಲಿ ಮೋದಿ ಅಂತೂ ಯಾವಾಗಲೂ ಕಾಂಗ್ರೆಸ್ ಪಾರ್ಟಿಗೆ ಬೈಕೊಳ್ತಾ ಇರ್ತಾರೆ. He abuses, he attacks always Congress party. But I will say, if Congress party is weak in the country, why you are attacking, abusing and reducing our strength? Why you are purchasing our M L As? Why you are purchasing our M Ps? Why you are putting our people behind the bar? I am asking.
Modi గారు ఎప్పుడూ కాంగ్రెస్ జపమే. కాంగ్రెస్ బలహీనమైందంటున్నాడు, కాంగ్రెస్ లేనే లేదంటున్నాడు. అదే నిజమైతే ప్రభుత్వాలు ప్రభుత్వాలనే కాంగ్రెస్ ప్రభుత్వాలను ఎందుకు కూలుస్తాడు? కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను ఎందుకు కొంటాడు? కాంగ్రెస్ పార్టీ ఎంపీలను ఎందుకు కొంటాడు? కాంగ్రెస్ పార్టీ అంత బలహీనమైనప్పుడు మళ్ళీ కాంగ్రెస్ వెంటాడవలసినటువంటి అవసరం ఏముంది మోడీ అని నేను ప్రశ్నిస్తాను మీ ద్వారా.
B J P, of course here, no B J P,
Zero.
zero. But a zero man is ruling in the country. He is like a dictator. So therefore it is our duty to be united and defeat the fascist forces. Then only our democracy, our constitution, our people, our fundamental rights will be saved.
మన భారతదేశంలో ప్రజాస్వామ్యానికి ముప్పు వచ్చింది, రాజ్యాంగానికి ముప్పు వచ్చింది, ప్రజల మున మనుగడకు ముప్పు వచ్చింది. అది కేవలం ఒకే ఒక నియంత వల్ల. ఆ నియంత మోడీ ప్రధాని.